హాయ్ అండి, welcome back to Siri Anu's world. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మేము తిరుపతి వెళ్తున్నాము. వెళ్ళిన దగ్గర నుంచి వచ్చేంత వరకు వ్లాగ్ మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే చూడండి. ఇక్కడ మేము విజయవాడ వెళ్తున్నాము ఎర్లీ మార్నింగ్. మా వాడు అల్లరికి హద్దు లేకుండా పోయిందండి. విజయవాడ ఎందుకు వెళ్తున్నామంటే మా అత్త వాళ్ళు కూడా వస్తున్నారు. సో మా అత్త వాళ్ళ దగ్గర నుంచి మా నాన్నమ్మ, తాతయ్య, మమ్మీ, తమ్ముడు అందరం కలిసి వెళ్తున్నాము. మొత్తంతో అంటే 12 మెంబర్స్. మాకు ఇక్కడ హైదరాబాద్ టు తిరుపతికి డైరెక్ట్ ట్రైన్ దొరకలేదు. సో అది విజయవాడ నుంచి నైట్ కాబట్టి నైట్ అంటే వీడియో తీయలేకపోయాను. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి దిగి మా అక్కడ క్యాబ్ మాట్లాడుకొని పైకి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో వెదర్ అయితే, ఎర్లీ మార్నింగ్ ఎంత బాగుంది కదా. ఇక్కడ నుంచి డైరెక్ట్గా కొండపైకి నడిచి వెళ్ళడానికి అనేసి ఉంటుంది అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి బ్యాగ్స్ అంతా చెక్ చేశారు. మావాడైతే పడుకుంటూ పోయాడండి, ఇంకా కనిపించట్లేడని అనుకొని ఉండొచ్చు. సో మా వాడు పడుకున్నాడు. వాడికి నైటే మా అత్త 2 పిలకలు వేసి పడుకోబెట్టింది అనమాట. ఇక్కడ లగేజ్ మనం ముందుకు వెళ్ళంగానే పైకి వెళ్ళేటప్పుడు మన లగేజెస్ అనేవి కిందకి తీసి మొత్తము అంటే చెక్ చేయడం ఉంటుందన్నమాట. అక్కడ నుంచి మనం చూస్తే కనిపిస్తుంది టెంపుల్, చాలా వ్యూ బాగుంటుంది. ఇక్కడ నుంచి ఇక మా మామయ్య ఉండి అందరికి హాయ్ చెప్దాం వెళ్తున్నట్టు అనేసి అంటే ఇంకా మన వాళ్ళందరికీ హాయ్ చెప్తున్నారనమాట. హాయ్ అండి అందరికీ. సో ఇక్కడ నుంచి వెళ్తున్నప్పుడు అయితే వెదర్ని మస్తు ఎంజాయ్ చేశాను. ఎర్లీ మార్నింగ్ ఇంత మంచి వెదర్లో వెళ్ళడం నాకు చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను అనమాట. ఒక పక్క భయం ఉన్నా ఒక పక్క ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాం మేము, గోవిందా గోవిందా అనుకుంటూ. ఎందుకంటే అది ఎలా ఉంటుందో మీకు కూడా తెలిసే ఉంటుంది. పైకి కిందికి క్రాస్గా ఉంటుంది కాబట్టి ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, దిగేటప్పుడు కూడా అదే విధంగా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అందరికీ డ్రైవర్ కూడా అడిగారు ఎవరికైనా వామిటింగ్స్ అలాంటి సిచ్యువేషన్స్ ఉంటే ముందే చెప్పేయండి అని. ఇంకా మేము పైకి వచ్చేసామండి. మా వాడికి మళ్ళీ లేపి 2 పిలకలు కట్టేసింది. ఎటు 2 పిలకలు కట్టిందా అనేసి మా మమ్మీ ఒక మూర పూలు తీసుకొచ్చి పెట్టేసింది అనమాట. ఇంకా ఫోటో తీయండి ఫస్ట్ జుట్టుతో అనేసి ఫోటో తీపిచ్చింది మా మమ్మీ. ఇంకా మా తాతయ్య చేతులు పెద్దగా అయిపోయినాయని మళ్ళీ చేసి పెట్టేశాడు. ఇంకా అక్కడ నుంచి మా రూమ్స్కి మేము వెళ్ళిపోయి అక్కడ నుంచి ఇంకా మేము ఇక్కడ గుండు చేయించడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఫస్ట్ కాబట్టి మేనమామలు తీయాలి కాబట్టి మా తమ్ముడు మా మేనత్త కొడుకులు ఇద్దరు అనమాట. నాకు వాళ్ళు కూడా తమ్ముళ్ళతో సమానమే, అంటే తమ్ముళ్ళే అనమాట. ఎందుకంటే వాళ్ళకి అక్క లేదు కాబట్టి నేనే అక్కని. సో మా వాడు ఎంత ఏడుస్తాడో అనుకున్నాం, కానీ దేవుడి దయ వల్ల చూడండి, దేవుడు వాడిని ఎంత మంచిగా ఏడవకుండా కదలకుండా ఎంత మంచిగా తీపించుకుంటున్నాడంటే అంత మంచిగా తీపించుకున్నాడు అనమాట. అక్కడ నుంచి గుండు చేయించుకొని వచ్చేసి మేము ఇంకా మాకు బట్టలు పెట్టడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఇంకా ఫస్ట్ టైం చేయించినప్పుడు బట్టలు పెడతారంట కదా, నాకు కూడా తెలియదు, అక్కడికి వెళ్ళాక తెలిసింది. సో అందరు బట్టలు పెట్టేశారు, నేను మా తమ్ముడు వాళ్ళకి బట్టలు పెట్టేశాను అనమాట ముగ్గురికి.
టవల్స్ కట్టించి చేసేసాక నేను మొత్తం రెడీ అయిపోయి ఇంకా మేము కొండపైకి వెళ్ళామన్నమాట. మా దర్శనం వచ్చేసి నిన్న నైట్ అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్కి చూపిస్తున్నాను. నైట్ 3:30కి అలా బయలుదేరితే 7:30కి అట్లా అంటే మొత్తం 4.5 అవర్స్ పట్టింది మాకు 300 దర్శనంకి. ఇంకా మార్నింగ్ కొబ్బరికాయ కొట్టొద్దాం అన్నప్పుడు కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ దండం పెట్టేసుకొని ఇంకా డైరెక్ట్ మేము పాప వినాశనం కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్ళడం జరిగింది. వ్యూ మాత్రం అద్రిపోయిందండి. ఇంకా పబ్లిక్ కూడా ఫుల్గా ఉన్నారు, చాలా పబ్లిక్ ఎక్కువగా ఉన్నారు. ఇంకా మా రూమ్స్ వచ్చేసి ముందే బుక్ చేసుకున్నాం, 3 మంత్స్ ముందే. ఇక్కడికి వచ్చి కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడికి వచ్చి అయితే ఒక లైన్లో నించోవాల్సి వస్తుంది. పర్ డే 50 రూపీస్ 100 రూపీస్ అలా ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి మేము పాప వినాశనము ఇంకా 6 ప్లేసెస్ అనేవి చూపిస్తాను నేను ముందు. ఇక్కడ నుంచి మేము ఇక్కడ శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళినాం అనమాట. ఇక్కడ కింద చెట్లు బాగుంటే మేము ఇంకా ఫోటో దిగడం జరిగిందనమాట. ఫొటోస్ దిగేసి ఇంకా శ్రీవారి పాదాలకు కూడా ఒక 30-40 స్టెప్స్ ఉంటాయి. అట్లా స్టెప్స్ ఎక్కేసి వెళ్ళిపోయాము. ఇంకా స్టెప్స్ ఎక్కే దగ్గర మాకైతే ఫొటోస్ తీయలేదు, కాకపోతే ఇంకా నేను అట్లా తీసుకొని వెళ్ళిపోయానంటే ఫోన్ ఎలా ఉంది కానీ తీయనీయలేదనమాట. ఇదే శ్రీవారి ప్లేస్ అనమాట, అంటే శ్రీవారి పాదాలది. ఇక్కడ అందరు ముడుపులు కట్టారు, ఉయ్యాల అట్లా కట్టేశారు. ఎందుకంటే పిల్లలు లేని వాళ్ళు ఇట్లా కట్టి ఉంటే అదొక నమ్మకం అనమాట. ఇంకా ఇట్లా పైకి వెళ్తుంటే పబ్లిక్ కూడా బాగానే ఉందండి. ఇంకా లంచ్ టైం అని ఎక్కువసేపు చూడనీయలేదు మమ్మల్ని. వీడియోస్ ఫొటోస్ తీయొద్దంటే నేను అలానే పెట్టేసుకొని పోయాను అనమాట. ఆన్లోనే చేసుకుంటూ కొంచెం కనిపిస్తుందండి, ఎక్కువైతే చూపించలేకపోయాను, సారీ అందరికీ. చూసారు కదా, కొంచెం ఇక్కడ కనిపిస్తుంది లైట్గా. ఇదేనండి శ్రీవారి పాదాలు. కిందకు వస్తూ వస్తూ మావాడి బొట్టు అయితే మేము ఇప్పటికి ఒక 5-6 సార్లు పెట్టించానేమో. మొత్తం ఇంకా తుడిపేసుకుంటా ఉన్నాడు, వాడు పడుకుండిపోయాడు. ఇంకా మా అత్త అయితే మళ్ళీ బొట్టు పెట్టిద్దాం అనేసరికి మా అత్త మళ్ళీ బొట్టు పెట్టించింది వాడికి. అది కూడా ఉంటుందో ఉండదో నాకు కూడా గ్యారంటీ లేదనమాట. ఇక్కడ వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుందనమాట. ఇక్కడ నుంచి మేము శిలా తోరణానికి వెళ్ళాము. శిలాతోరణంలో మొత్తం శిలలతో రాతితోనే ఉంటుంది. దేవుడి మెడలో పూలదండ ఎట్లుంటుందో ఇట్లా మొత్తం రాళ్లతోనే అట్లుంటుంది. ఇంకా యానిమల్స్, బర్డ్స్ ఇంకా మంచి మంచి ఉంటాయి అన్నమాట దీంట్లో. ఇంక ఇక్కడ నుంచి మేము శివుడు టెంపుల్ కూడా వెళ్ళాను, కానీ ఫోన్స్ అంటే తీసుకెళ్ళలేదండి. సో కొంచెం ఆ వీడియో అయితే నేను తీయలేకపోయాను. ఒకవేళ వెళ్తే ఈ ప్లేసెస్ అనేవి మీరు వెళ్ళి రండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కిందకు ఉంటుంది కానీ దిగేటప్పుడు ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. పిల్లల్ని ఎత్తుకొని పోయేటప్పుడు అయితే మస్తు జాగ్రత్తగా ఉండాలి. నేనైతే జారి పడేదాన్ని 2-3 టైమ్స్. ఇక్కడ వీళ్ళు ఈ పార్క్ లాగా ఉంటుంది, దీంట్లో అడవి కోళ్ళు, అడవి పిల్లులు ఇలా పెంచారు. ఇంకా అక్కడ నుంచి మేము పాప వినాశనంకి వచ్చేసాము. పాప వినాశనంకి వచ్చేస్తే ఈ పాప వినాశనం అనేది కొండల నుంచి వస్తుందన్నమాట. ఈ వాటర్ అనేవి మా వాడికి అప్పటికి ఫీవర్ వచ్చింది, కానీ వాడు అస్సలు ఆగట్లేడు. ఇక్కడ స్నానం చేస్తే పాపాలన్నీ పోతాయని మన నమ్మకం అన్నమాట. మస్తు ఎంజాయ్ చేశాడు మా వాడైతే. ఫీవర్ ఉన్న అస్సలు ఆగకుండా వాటిలో ఆడుతూనే ఉన్నాడు. పోనీలే దేవుడే చూసుకుంటాడని దేవుడి మీద భారం వేసేసి ఇంకా ఆడిపించానమాట. అక్కడ నుంచి ఇంకా షాపింగ్ చేసుకుంటూ వచ్చి ఇంకా అస్సలు రావట్లేడు, ఇంకా గుంజుకొని వచ్చేసామన్నమాట మేము. వెళ్తూ వెళ్తూ ఆకాశగంగా హతిరాంబాబు టెంపుల్, హతిరాంబాబు సమాధి దగ్గరికి వెళ్ళాం. బంధన్ పక్కనే టెంపుల్ కూడా ఉండే, అలానే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళేసి కిందకి దిగేసామన్నమాట. దిగుతూ దిగుతూ ఇట్లా దిగేటప్పుడు అయితే చాలా భయం వేసింది అనమాట. వామిటింగ్ సిచ్యువేషన్ కూడా అయ్యింది. ఇలా దిగుతున్నప్పుడు ఆంజనేయ స్వామి ఉంటే అక్కడ కూడా ఆంజనేయ స్వామిని దర్శించుకొని కిందకి దిగాక పద్మావతి టెంపుల్, ఇలా మొత్తం ఒక 5-6 టెంపుల్స్ తిరిగామండి. ఇలా జరిగింది మా తిరుపతి ట్రిప్ అయితే. మీకు ఎలా అనిపించింది మరి? చూసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే please like and subscribe. Thank you for watching.